కర్కాటక రాశి వారలారా,
జీవితం అంటే మనల్ని మనం వెతుక్కోవడం కాదు, మనల్ని మనం మలుచుకోవడం. మరియు 2025 సంవత్సరం యొక్క ఈ చివరి 11 రోజులు మీరు మీ రేపటిని, మీ భవిష్యత్తును మలుచుకోవడానికి ఉపయోగపడే సాధనాలు. నమస్కారం. మనం ప్రస్తుతం కాలచక్రంలో ఒక అత్యంత సున్నితమైన మలుపులో నిలబడున్నాం. దీనిని శాస్త్రాలు సంధికాలం అని పిలుస్తాయి. 2025 డిసెంబర్ 21 నుండి డిసెంబర్ 31 వరకు ఉన్న ఈ సమయం కేవలం క్యాలెండర్ మారడం మాత్రమే కాదు, విశ్వశక్తిలో మరియు నక్షత్ర గతులలో జరగబోయే ఒక పెద్ద మార్పు. మీది కర్కాటక లగ్నమైతే ఈ విశ్లేషణ మీకు 100% సంఘటనల ఆధారంగా ఉంటుంది. ఒకవేళ మీది కర్కాటక రాశి అయితే ఇది మీ మానసిక స్థితికి అద్దం పడుతుంది. నా గణనలు మరియు గ్రహాల గమనం స్పష్టంగా సూచిస్తున్న ఏమిటంటే, ఈ 11 రోజులు మీకు సామాన్యమైన రోజుల్లా గడవవు. ఇది ఒక నిర్ణయాత్మకమైన మలుపు. గ్రహస్థితిని బట్టి చూస్తే రాబోయే రోజుల్లో మీరు సంఘర్షణ మరియు ఒత్తిడి అనే కొలిమిలో తపించాల్సి రావచ్చు. కానీ దీని ముగింపు మాత్రం ఒక అద్భుతమైన విజయం మరియు ఉత్సవంతో ఉంటుంది.
కానీ జాగ్రత్తగా ఉండండి. ఈ 11 రోజుల ప్రయాణం
సూటిగా మరియు సరళంగా లేదు. నా విశ్లేషణలో కొన్ని ప్రత్యేకమైన గండకాలం లేదా క్లిష్టమైన తేదీలు బయటపడ్డాయి. అక్కడ మీరు సహనంతో ఉండాలి మరియు ఎటువంటి రిస్క్ తీసుకోకూడదు. అదే సమయంలో డిసెంబర్ 31వ తేదీ ఒక అరుదైన యోగాన్ని తీసుకువస్తుంది. ఇది 2026 కోసం మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చేస్తుంది. కాబట్టి మీరు కొత్త సంవత్సరంలోకి కేవలం ప్రవేశించడం మాత్రమే కాదు, ఒక విజేతల అధికారంతో అడుగుపెట్టాలనుకుంటే ఈ తేదీల రూపరేఖలను అర్థం చేసుకోవటం చాలా అవసరం. సరే, ఇక భావోద్వేగాలను పక్కన పెట్టి నేరుగా గ్రహాల విస్తృత సహాల విస్తృత స్థితి గురించి మాట్లాడుకుందాం. అతిపెద్ద కదలిక మీ ఆరవ ఇంట్లో జరుగుతోంది. ఇది ధనస్సు రాశి. ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 పెద్ద గ్రహాలు కూర్చుని ఉన్నాయి. మీ ఆత్మ మరియు శక్తికి కారకుడైన సూర్యుడు, మీ సాహసం మరియు కోపానికి కారకుడైన కుజుడు మరియు సుఖ సంతోషాలకు సంబంధాలకు కారకుడైన శుక్రుడు. ఈ ముగ్గురు ఆరవ ఇంట్లో కలిసినప్పుడు ఏం జరుగుతుంది? ఆరవ ఇల్లు అంటే రోగం, రుణం మరియు శత్రుస్థానం. కుజుడు మరియు సూర్యుడు ఇక్కడ ఉండటం వల్ల మీలో పోరాడే పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఏదైనా శత్రువు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే, కోర్టు కేసు నడుస్తుంటే, లేదా ఆఫీస్లో రాజకీయాలుంటే ఈ 11 రోజులలో మీరు వారిని అణచివేసే శక్తిని కలిగి ఉంటారు. మీరు భయపడరు. కానీ శుక్రుడు కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి ఈ పోరాటం మీ వ్యక్తిగత సంబంధాల్లోకి రాకుండా చూసుకోవాలి. ఎక్కడో బయట యుద్ధం గెలవాలనే తొందరలో ఇంట్లో ఓడిపోకండి. దీంతోపాటు ఆరోగ్యం విషయంలో ఈ గ్రహాల కలయిక ఒక హై అలర్ట్. జాగ్రత్త వహించకపోతే జ్వరం, రక్త సంబంధిత సమస్యలు లేదా సర్జరీ వంటి యోగాలు ఏర్పడొచ్చు. ఆ తర్వాత మీ రాశి అధిపతికి మిత్రుడైన దేవగురువు బృహస్పతి మీ 12వ ఇల్లు అంటే మిథున రాశిలో వక్రీగతిలో ఉన్నారు. 12వ ఇల్లు అంటే ఖర్చు, విదేశం మరియు మోక్షం. గురువు అక్కడ వక్రిగా ఉన్నప్పుడు ఆయన మిమ్మల్ని ఆత్మచింతన చేసుకునేలా చేస్తారు. మీరు పాత విషయాలను గుర్తు చేసుకుంటారు. బహుశా అదృష్టం కొంచెం ఆగిపోయిందని లేదా ఖర్చులు అదుపు తప్పుతున్నాయని మీకు అనిపించొచ్చు. కానీ ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఇది ఒక సువర్ణ అవకాశం. మరోవైపు కర్మఫలదాత శనిదేవుడు మీ భాగ్యస్థానమైన 9వ ఇంట్లో కొలువై ఉన్నారు. 9వ ఇంట్లో శని ఉండటం అంటే అదృష్టం అనే తలుపు కష్టపడటం అనే తాళం చెవితో మాత్రమే తెరుచుకుంటుంది.
మీరు అడ్డదారులు తొక్కలేరు. ఈ వారం మొత్తం మీరు నిజాయితీగా పనిచేస్తే శనిదేవుడు మీరు ఊహించని ఎత్తులకు మిమ్మల్ని తీసుకెళ్తారు. విద్యార్థులకు ఈ స్థితి చాలా బలంగా ఉంది. ఒక ఆందోళనకరమైన విషయం రాహువు. రాహువు మీ 8వ ఇల్లు అంటే కుంభరాశిలో ఉన్నారు. 8వ ఇల్లు అంటే ఆకస్మిక సంఘటనలు, ప్రమాదాలు మరియు తీవ్రమైన మానసిక ఒత్తిడి. రాహువు ఇక్కడ భ్రమలను కలిగిస్తారు. అంతా బాగుంది అనుకునే లోపే అకస్మాత్తుగా మాత్తుగా ఏదో ఒక సమస్య వస్తుంది. అందుకే ఈ వీడియోలో నేను ఎప్పుడు జాగ్రత్త అని చెప్పినా అది రాహువు వల్ల అని అర్థం చేసుకోండి. అలాగే కేతువు మీ ధనస్థానంలో ఉన్నారు. వీరు అప్పుడప్పుడు మిమ్మల్ని మీ పొదుపు నుండి దూరం చేస్తారు లేదా కుటుంబంలో అపార్థాలను సృష్టిస్తారు. మీ మాట తీరుపై నియంత్రణ ఉండటం చాలా ముఖ్యం. ఇప్పుడు రండి మనం ఒక ప్రయాణం చేద్దాం. డిసెంబర్ 21 నుండి డిసెంబర్ 31 వరకు ప్రతిరోజు పరిస్థితి ఎలా ఉంటుందో వివరంగా తెలుసుకుందాం. ఆదివారం డిసెంబర్ 21 నుండి ప్రారంభిద్దాం. మిత్రులారా, ఈ రోజు కొంచెం భారంగా ఉండొచ్చు. ఈ రోజు సూర్యుడు మరియు చంద్రుడు ఇద్దరూ మీ 6వ ఇంట్లో ఉన్నట్లు ఉన్నారు. ఇది అమావాస్య సమయం.
చంద్రుడు ఆరవ ఇంట్లో ఉన్నప్పుడు మన మనస్సు అనారోగ్యం మరియు సమస్యలపైనే కేంద్రీకృతమై ఉంటుంది. ఈ రోజు మీకు శక్తి తక్కువగా ఉన్నట్లు అనిపించవచ్చు. పాత అనారోగ్యం ఏదైనా మళ్ళీ తిరగబెట్టవచ్చు. లేదా కారణం లేకుండా ఎవరితోనైనా గొడవ జరగవచ్చు. నా సలహా ఏంటంటే ఈరోజు ఎలాంటి పెద్ద నిర్ణయాలు తీసుకోకండి. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టాలంటాలని చూసినా శాంతంగా ఉండండి. ఈరోజు కేవలం రక్షణ కోసం మాత్రమే, విజయం కోసం కాదు. తర్వాతి రోజు డిసెంబర్ 22. ఇక్కడి నుండి గాలి మారుతుంది. ఉదయం 10 గంటలకు చంద్రుడు 7వ ఇంట్లోకి ప్రవేశిస్తారు. అలాగే ఈరోజు వినాయక చవితి. ఉదయం 7 గంటలకు ఒక అత్యంత శుభప్రదమైన గజకేసరి యోగం ఏర్పడుతోంది. గజకేసరి యోగం అంటే ఏనుగు మరియు సింహం లాంటి శక్తి. ఈ యోగం మీకు మంచి తెలివితేటలని ఇస్తుంది. చంద్రుడు ఏడవ ఇంట్లోకి రాగానే మీ దృష్టి మీ మీద నుండి ఇతరుల మీదకు మళ్ళుతుంది. మీరు వివాహితులైతే సాయంత్రం అయ్యేసరికి సంబంధాల్లో మాధుర్యం పెరుగుతుంది. మీరు వ్యాపారం చేసేవారైతే సోమవారం కొత్త కస్టమర్లను కలవటానికి, భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవటానికి అద్భుతమైన రోజు. మీ సామాజిక గౌరవం పెరుగుతుంది.
డిసెంబర్ 23 మంగళవారం కూడా చంద్రుడు ఏడవ ఇంట్లోనే ఉంటారు. ఈరోజు స్థిరంగా ఉంటుంది. రోజువారీ పనులు బాగా జరుగుతాయి. భార్యాభర్తల మధ్య ఏవైనా పాత గొడవలుంటే వాటిని పరిష్కరించుకోవటానికి ఇదే సరైన సమయం. వ్యాపారంలో ధన ప్రవాహం బాగుంటుంది. కేతువు రెండవ ఇంట్లో ఉన్నాడు కాబట్టి భాగస్వామితో మాట్లాడేటప్పుడు కటువుగా మాట్లాడకండి. ఇప్పుడు చాలా జాగ్రత్తగా వినండి. నేను ఈ వీడియో చేయడానికి గల ప్రధాన కారణమైన సమయంలోకి మనం ప్రవేశిస్తున్నాం. డిసెంబర్ 24 పగలు బాగుంటుంది. కానీ రాత్రి 8 గంటలకు చంద్రుడు రాశి మారి 8వ ఇంట్లోకి వెళ్తారు. అక్కడ ఇదివరకే రాహువు కూర్చుని ఉన్నాడు. చంద్రుడు మరియు రాహువు కలయిక గ్రహణ దోషం వంటి ప్రభావాన్ని ఇస్తుంది. రాత్రి 8 గంటల తర్వాత వీలైనంత వరకు ఇంట్లోనే ఉండటానికి ప్రయత్నించండి. వాహనాలు నడపడం మానుకోండి. అకస్మాత్తుగా మనసులో ఆందోళన మొదలవచ్చు. డిసెంబర్ 25 క్రిస్మస్ రోజు. ఇది పండుగ రోజు. ప్రపంచమంతా వేడుకల్లో ఉంటుంది. కానీ కర్కాటక రాశి వారికి ఇది మానసిక సవాలుతో కూడిన రోజు.
చంద్రుడు మరియు రాహువు ఎనిమిదవ ఇంట్లో ఉన్నారు. జనం మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదని మీకు అనిపించవచ్చు. మీరు వేసుకున్న ప్లాన్లు ఫెయిల్ అవ్వచ్చు. అకస్మాత్తుగా ఏదైనా ఖర్చు రావచ్చు. నేను మిమ్మల్ని భయపెట్టాలని అనుకోవటం లేదు, కేవలం హెచ్చరిస్తున్నాను. ఎనిమిదవ ఇల్లు గోతి లాంటిది. ఈ రోజు మీరు పూర్తిగా శాంతంగా ఉండాలి. ఎటువంటి రిస్క్ తీసుకోవద్దు. షేర్ మార్కెట్, జూదం వంటి వాటికి ఈ రోజు దూరంగా ఉండండి. లేకపోతే పెద్ద నష్టం జరగవచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ముఖ్యంగా కడుపు సంబంధిత సమస్యలు మరియు ఫుడ్ పాయిజనింగ్ పట్ల జాగ్రత్త. డిసెంబర్ 26 శుక్రవారం కూడా ఈ జాగ్రత్తలు కొనసాగించాలి. ఇది ఒత్తిడితో కూడిన చివరి రోజు. ఈ రోజు కూడా మనసు కొంచెం భారంగా ఉంటుంది. అపరిచిత భయం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఈ రోజు శివారాధన చేయండి. ఆఫీసులో బాస్తో అస్సలు వాదించకండి. ఈ సమయం గడిచిపోతుంది. కేవలం ఓపిక పట్టండి.
చీకటి ఎంత గాఢంగా ఉంటే వెలుగు అంత దగ్గరలో ఉంటుందని అంటారు. డిసెంబర్ 27 శనివారం ఉదయం 3 గంటలకు చంద్రుడు మీ తొమ్మిదవ ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఇక్కడి నుండి ఆట మారుతుంది.
నాల్గవ ఇల్లు అదృష్ట స్థానం. అక్కడ శనిదేవుడున్నారు. గత 2.5 రోజులుగా ఉన్న ఒత్తిడి ఉదయం లేవగానే మాయమైపోతుంది. మీరు ఒక కొత్త శక్తిని అనుభవిస్తారు. విద్యార్థులకు ఈరోజు అత్యుత్తమమైనది. పరీక్షలు ఉన్నా లేదా చదువుకోవాలన్నా ఈరోజు మీ ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. వ్యాపారస్తులకు 27వ తేదీ నుండి నెల చివరి వరకు బిజినెస్ బెస్ట్ సమయం. ఈరోజు మీరు భవిష్యత్తు రోజు. మీరు భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవచ్చు. ప్రయాణాలకు ఇది చాలా శుభప్రదమైన రోజు.
డిసెంబర్ 28 ఆదివారం అద్భుతంగా ఉంటుంది. అదృష్టం మీ వెంటే ఉంది. ఈరోజు మీకు ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. గుడికి వెళ్ళవచ్చు లేదా ఇంట్లో ఏదైనా పూజ చేసుకోవచ్చు. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. మీరు ఉన్నత చదువుల కోసం లేదా విదేశీ ప్రయాణం కోసం ప్లాన్ చేస్తుంటే ఈరోజు ఆ పని ప్రారంభించండి.
ఇప్పుడు మనం క్లైమాక్స్ వైపు వెళ్తున్నాం. డిసెంబర్ 29 సోమవారం ఉదయం 8 గంటలకు చంద్రుడు మీ 10వ ఇంట్లోకి వస్తారు. 10వ ఇల్లు కెరీర్ స్థానం. అలాగే బుధుడు రాశి మారి ధనస్సులోకి వస్తారు. ఉదయం 3 గంటలకు మళ్లీ గజకేసరి యోగం ఏర్పడుతోంది. ఉద్యోగస్తులకు ఇది అత్యంత గొప్ప రోజు. 10వ ఇంట్లో చంద్రుడు మిమ్మల్ని చురుగ్గా మారుస్తారు. మీరు పనిలో నిమగ్నమైపోతారు మరియు మీ పనికి ప్రశంసలు దక్కుతాయి. బుధుడు 6వ ఇంట్లోకి రావటం వల్ల మీ విశ్లేషణా సామర్థ్యం పెరుగుతుంది. డేటా, లెక్కలు మరియు తర్కంలో మీరు రాణిస్తారు. ఈ రోజు మీరు మీ బాస్ని మెప్పించవచ్చు. ప్రమోషన్ గురించి మాట్లాడటానికి ఇది సరైన సమయం. డిసెంబర్ 30 మంగళవారం కూడా విజయాల పరంపర కొనసాగుతుంది. ఆఫీస్లో మీ ఆధిపత్యం పెరుగుతుంది. వ్యాపారంలో ఏదైనా డీల్ ఆగిపోయి ఉంటే ఈ రోజు అది ఫైనల్ అవ్వవచ్చు. మీరు మీ లక్ష్యాలను పూర్తి చేసి ఏడాదిని ముగిస్తారు. మరియు ఇప్పుడు మనమందరం ఎదురుచూస్తున్న ఆ రోజు త్రైవంశీ డిసెంబర్ 2025 ఉదయం 9:30 గంటలకు చంద్రుడు 11వ ఇంట్లోకి ప్రవేశిస్తారు. కర్కాటక లగ్నానికి వృషభ రాశిలో చంద్రుడు ఉచ్చ స్థితిని పొందుతారు. అంటే చంద్రుడు అత్యంత శక్తివంతమైన స్థితిలో ఉన్నారు. 11వ ఇల్లు కోరికల నెరవేర్పు, లాభం మరియు సామాజిక సంబంధాల స్థానం.
మిత్రులారా, ఏడాది ముగింపు ఇంతకంటే బాగుండదు. ఈరోజు షేర్ మార్కెట్ పెట్టుబడులకు మంచిది. మీరు ట్రేడింగ్ చేస్తుంటే లాభాలు రావచ్చు. ఎక్కడైనా ఆగిపోయిన డబ్బు తిరిగి రావచ్చు. సాయంత్రం పార్టీ వాతావరణం ఉంటుంది. చంద్రుడు ఉచ్చస్థితిలో ఉండటం వల్ల పార్టీలో మీరే హైలైట్గా ఉంటారు. స్నేహితులతో సరదాగా గడుపుతారు. మీ మనసు సంతోషంగా ఉంటుంది. మీరు 2025కి చాలా సానుకూలమైన, సంపన్నమైన మరియు సంతోషకరమైన మనస్తత్వంతో వీడ్కోలు చెప్తారు. ఇప్పుడు నేను మన సమాజానికి వెన్నెముక వంటి వారైన మన గృహిణుల గురించి ఒక ప్రత్యేక విషయం మాట్లాడాలనుకుంటున్నాను. మీరు కర్కాటక రాశి గృహిణి అయితే ఈ చివరి 11 రోజులు ఇల్లు మరియు ఆరోగ్యం పరంగా ఎలా ఉంటాయో లోతుగా చర్చిద్దాం. జ్యోతిష్యంలో గృహిణులకు నాలుగవ ఇల్లు మరియు ఆరవ ఇంటితో సంబంధం ఎక్కువగా ఉంటుంది. నేను ముందే చెప్పినట్లు మీ ఆరవ ఇంట్లో సూర్యుడు, కుజుడు మరియు శుక్రుడు ఉన్నారు. గృహిణులకు ఆరవ ఇల్లు అంటే వారి రోజువారీ పని మరియు వారి సహాయకులు. కుజుడు ఇక్కడ ఉండటం వల్ల ఈ సమయంలో మీ పని మనుషులతో గొడవలు రావచ్చు. మీ పని మనిషి సెలవు పెట్టవచ్చు లేదా పని సరిగ్గా చేయకపోవచ్చు. దీనివల్ల మీ బీపీ పెరగవచ్చు. మీకు కోపం త్వరగా వస్తుంది. బాధ్యతలన్నీ మీ భుజాల మీద ఉన్నట్లు అనిపిస్తుంది.
శుక్రుడు కూడా ఆరవ ఇంట్లో ఉన్నాడు కాబట్టి కర్కాటక రాశి మహిళలకు
హార్మోన్ల సమస్యలు, కాళ్ళ నొప్పులు లేదా నడుము నొప్పి ఈ 11 రోజుల్లో పెరగవచ్చు. మీరందరినీ జాగ్రత్తగా చూసుకుంటారు కానీ మీ గురించి మర్చిపోతారు. డిసెంబర్ 21 నుండి 31 మధ్య శరీరం ఏ చిన్న సూచన ఇచ్చినా దాన్ని నిర్లక్ష్యం చేయకండి. రెండవ పాయింట్ చాలా ముఖ్యం. రాహువు మీ 8వ ఇంట్లో ఉన్నారు. జ్యోతిష్యంలో 8వ ఇల్లు అత్తగారి ఇల్లు, సుసురల్. ముఖ్యంగా చంద్రుడు 8వ ఇంట్లో రాహువుతో కలిసి ఉండేటప్పుడు, అంటే 24 రాత్రి నుండి 26 డిసెంబర్ వరకు అత్తగారి వైపు వారితో, అత్తగారు కావచ్చు, ఆడపడుచు కావచ్చు, లేదా ఇతర బంధువులు కావచ్చు, అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. ఏదో పాత విషయాన్ని మళ్లీ తీయవచ్చు. మీరు అన్న సాదాసీదా మాటను కూడా తప్పుగా అర్థం చేసుకోవచ్చు. నా మాట వినండి. ఈ 2.5 రోజుల్లో మౌనవ్రతం పాటించడమే అతిపెద్ద ఆయుధం. ఎవరైనా రెచ్చగొట్టినా నవ్వి ఊరుకోండి. ఎందుకంటే ఇక్కడ జరిగే వాదన మీ మానసిక శాంతిని ఎక్కువ కాలం పాడుచేస్తుంది. గురువు 12వ ఇంట్లో ఉన్నారు. గృహిణిగా ఇంటి బడ్జెట్ చూసుకోవడం మీ బాధ్యత. ఈ సమయంలో ఆకస్మిక ఖర్చులు రావచ్చు. ఇంట్లో ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువు పాడవచ్చు. లేదా అకస్మాత్తుగా అతిథులు రావడం వల్ల కిచెన్ బడ్జెట్ పెరగవచ్చు. కానీ గురువు అక్కడ ఉన్నాడు కాబట్టి ఈ ఖర్చు ఏదైనా శుభకార్యం లేదా పూజల కోసం కూడా అవ్వవచ్చు. అయితే కంగారు పడకండి. ముగింపు బాగుంటే అంతా బాగున్నట్లే. 31 డిసెంబర్న చంద్రుడు 11వ ఇంట్లోకి రాగానే నియంత్రణ అంతా మీ చేతుల్లో ఉంటుంది. మీరు ఇంట్లో న్యూ ఇయర్ పార్టీ ఇస్తుంటే మీ ఆతిథ్యాన్ని మరియు మీ వంటలను అందరూ మెచ్చుకుంటారు. ఆ రోజు మీదే మీరు అందంగా ముస్తాబై అందరి దృష్టిని ఆకర్షిస్తారు. తల్లులారా, సోదరీమణులారా, 24 నుండి 26 డిసెంబర్ వరకు కొంచెం భారంగా ఉంటుంది. అప్పుడు మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మిగిలిన 29, 30 మరియు 31 తేదీల్లో మీరు మహారాణిలా అనుభూతి చెందుతారు. మీరు ఇంటి లక్ష్మి. మీరు సంతోషంగా ఉండటం కుటుంబం మొత్తానికి అవసరం. ఇది మొత్తం 11 రోజుల విశ్లేషణ. ఇప్పుడు దీన్ని క్లుప్తంగా అర్థం చేసుకుందాం. ఈ మొత్తం సమయం యొక్క థీమ్ సంఘర్షణ నుండి విజయం వైపు. మీరు 3 రకాల రోజులను గుర్తుంచుకోవాలి. మొదటిది ఎరుపు రోజులు, అంటే ప్రమాదకరమైన రోజులు. అవి 24 డిసెంబర్ రాత్రి నుండి 26 డిసెంబర్ వరకు. ఈ సమయంలో రాహువు మరియు చంద్రుడు 8వ ఇంట్లో ఉన్నారు. మానసిక ఒత్తిడి, భయం మరియు చిన్నపాటి గాయాలయ్యే ప్రమాదం ఉంది. ప్రశాంతంగా ఉండండి. రిస్క్.
మూడవది ఆకుపచ్చ రోజులు, అంటే విజయవంతమైన రోజులు. అవి 27, 29, 30 మరియు 31 డిసెంబర్. ఈ రోజుల్లో పూర్తి శక్తితో పనిచేయండి. అదృష్టం, కెరియర్ మరియు డబ్బు అన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి. త్రైశతాధికం డిసెంబర్ మీకు జాక్పాట్ వంటి రోజు. ఆరోగ్యాన్ని మాత్రం అస్సలు నిర్లక్ష్యం చేయకండి. పరిహారాలు లేకుండా జ్యోతిష్యం అసంపూర్ణం. గ్రహాల ప్రతికూల ప్రభావాన్ని తగ్గించి శుభ ఫలితాలను పెంచుకోవటానికి కర్కాటక రాశివారు ఈ పరిహారాలు చేయాలి. మొదటగా 8వ ఇంటి చంద్రుడు మరియు రాహువు కోసం, అంటే మానసిక శాంతి కోసం మీరు 24, 25 మరియు 26 డిసెంబర్ తేదీల్లో
బోలాశంకరుడిని ఆశ్రయించాలి. ఈ రోజుల్లో ఉదయం లేవగానే ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు జపించండి. వీలైతే శివలింగానికి పచ్చిపాలు మరియు నీటితో అభిషేకం చేయండి. శివుడి తలపైన చంద్రుడు ఉంటాడు. ఆయనే మిమ్మల్ని రాహువు నుండి కాపాడగలడు. రెండవ పరిహారం ఆరవ ఇంటి కుజుడు మరియు సూర్యుడి కోసం. కుజుడు ఆరవ ఇంట్లో ఉన్నాడు కాబట్టి ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. హనుమంతుడు మీకు శత్రువులపై విజయాన్ని ఇస్తాడు మరియు ఆరోగ్యాన్ని కాపాడతాడు. మూడవ పరిహారం 12వ ఇంటి గురువు కోసం. గురువు వక్రిగా ఉన్నాడు కాబట్టి ఏదైనా గుడిలో శనగపప్పు లేదా అరటి పండ్లను దానం చేయండి. దీనివల్ల మీ ఖర్చులు మంచి పనుల కోసం అవుతాయి. చివరిగా 31 డిసెంబర్ కోసం ఒక ప్రత్యేక పరిహారం. ఆ రోజు చంద్రుడు ఉచ్చస్థితిలో ఉన్నారు. ఏడాది చివరి రోజు మీ అమ్మగారి లేదా ఎవరైనా వృద్ధ మహిళ పాదాలకు నమస్కరించి ఆశీస్సులు తీసుకోండి మరియు వారికి ఏదైనా తెల్లని మిఠాయి తినిపించండి. మీ కొత్త సంవత్సరం ఐశ్వర్యంతో నిండిపోతుంది. మిత్రులారా, ఇది కర్కాటక రాశికి ఏడాది చివరి 11 రోజుల భవిష్యవాణి. 2025లో మీరు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారని నాకు తెలుసు. కర్కాటక రాశివారు చాలా సున్నిత మనస్కులు. అందుకే ప్రతి దెబ్బ వారిని బాగా బాధిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, మీరు నీరు లాంటివారు. నీరు తన దారిని తాను వెతుక్కుంటుంది.
19 మరియు 26 డిసెంబర్న చీకటిగా అనిపిస్తే భయపడకండి. ఎందుకంటే 27వ తేదీ సూర్యుడు మీకు కొత్త ఆశలను తీసుకొస్తాడు. 31వ తేదీ సాయంత్రం ఎలాగూ మీదే. నా తరపున మరియు మా టీం తరపున మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు రాబోయే నూతన సంవత్సర 2026 శుభాకాంక్షలు. దేవుడు మీకు ఈ కొత్త సంవత్సరంలో సుఖ సంతోషాలను, అభివృద్ధిని మరియు శాంతిని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఈ విశ్లేషణ ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై భోలేనాథ్ లేదా welcome 2026 అని వ్రాయండి. నేను మీ అందరి కామెంట్స్ చదువుతాను. మీ కర్కాటక రాశి స్నేహితులకు, బంధువులకు ఈ వీడియోను షేర్ చేయండి. తద్వారా వారు కూడా 25 నుండి 26 తేదీల్లో జాగ్రత్తగా ఉండగలరు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే త్వరలోనే 2026 వార్షిక రాశి ఫలాలను తీసుకురాబోతున్నాను. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి, సంతోషంగా ఉండండి. హర హర మహాదేవ్.